సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకోవడానికి మరీ జాగ్రత్త పడండి. మీరు ఇట్టి క్రియలు చేసేవారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. అలాగున మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహించబడుతుంది. కాబట్టి మీరు ఈ సంగతులను తెలుసుకుని మీరంగీకరించిన సత్యమందు స్థిరపరచబడి ఉన్నను వీటిని గూర్చి ఎల్లప్పుడూ మీకు జ్ఞాపకము చేయడానికి సిద్ధముగా ఉన్నాను. మన ప్రభువైన యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారము నా గుడారమును త్వరగా విడిచిపెట్టవలసి వస్తుందని ఎరిగి నేను ఈ గుడారములో ఉన్నంతకాలము ఈ సంగతులను జ్ఞాపకము చేసి మిమ్మును రేపటం న్యాయమే అని ఎంచుకుంటున్నాను. నేను మృతి పొందిన తరువాత కూడా మీరు నిత్యము వీటిని జ్ఞాపకము చేసుకొనున్నట్లు జాగ్రత్త చేస్తాను. ప్రియ శ్రోతలు వింటున్నారా? భక్త పేతురు మాటల్లో ప్రతి ఒక్కటి ఎంతో భావగర్భితమైనది. క్రైస్తవ ఎదుగుదల ఎంతవరకు చేరుతుందో పేతురు చూపుతున్నాడు. ఆధ్యాత్మిక హ్రస్వదృష్టి ప్రమాదకరం. అందుకే మన పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకోవాలి. ఈ విషయంలో విశేష జాగ్రత్త వహించాలి. పూర్ణ జాగ్రత్త గలవారై ఆధ్యాత్మిక వనరులను పూర్తిగా వినియోగించుకోవాలి. అనుభవ జ్ఞానం, చురుకుతనం ఉండాలి. ఫలభరితమైన జీవితం పరిశుద్ధాత్మ వల్ల మనకు సిద్ధిస్తుంది. మన పిలుపు ఏర్పాటు ఎంత నిశ్చయమైనవో అందరికీ తెలియాలి. అలా ఉంటే మీరెన్నడూ తొట్రిల్లరు. యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్య ప్రవేశం మీకుంది. నూతన జన్మ పొందినప్పుడే విశ్వాసి ఆత్మరీతిగా దేవుని రాజ్యంలో ప్రవేశించిన వాడవుతున్నాడు. అయితే పునరుత్థానమప్పుడు మనం అక్షరాల ఆయన రాజ్యంలో అడుగు పెడతాము. ఇక్కడి మన కృపా జీవితానికి అక్కడ మహిమ బహుమానం లభిస్తుంది. ఈ సత్యాలన్నీ మనం పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. సువార్త సత్యమందు స్థిరపరచబడిన వారు రేపు దేవుని రాజ్య ప్రవేశం ఉందని జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. పేతురు ఈ సంగతులను విశ్వాసులకు జ్ఞాపకం చేస్తున్నాడు. పేతురు జీవితంలో ఇవి చివరి ఘడియలు. తాను చనిపోయాక విశ్వాసులు ఈ సత్యాలను జ్ఞాపకం ఉంచుకుంటారని పేతురు ఎంతగానో ఆశిస్తున్నాడు. ప్రియ శ్రోతలు, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకోండి. మరీ విశేష జాగ్రత్త కలిగి ఉండండి.
విశ్వాసికి క్రీస్తునందు భద్రత ఉంది. అది శాశ్వతమైనది. దానికి చలనం లేదు. దానిని ఎవరూ భంగపరచజాలరు. అది నిత్యం. అయితే ఈ విషయంలో నీకు నిశ్చయత ఉండాలి. నిశ్చయత సన్నగిల్లకుండా చూసుకోవలసిన బాధ్యత నీదే. నిజాయితీగా యథార్థపరుడివై జాగ్రత్తగా బ్రతకాలి. లేకపోతే నీ బుద్ధి మందగిస్తుంది. నీవు రక్షించబడిన సంగతే మరిచిపోయి నిరుత్సాహానికి నిస్పృహకు గురి అవుతావు. నీ రక్షణకు, రక్షించబడి ఉండేటందుకు యేసుక్రీస్తు చేయవలసిందంతా చేశాడు. అయితే నీ జీవితం అర్థవంతమై నీవు ఉత్సాహశక్తితో బతకడానికి నీకు నిశ్చయత ఉండాలి. దాన్ని తరచుగా బలపరుచుకోవాలి. పెండ్లి అయిన వారు వైవాహిక జీవితాన్ని అర్థవంతం చేయడానికి కృషి చేయాలి గదా. అందుకే మన పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకోవడానికి మరీ జాగ్రత్త పడాలి. ఆత్మాశ్రయమైన నిశ్చయత మీ హృదయంలో మనస్సులో నూతనపరచబడుతూ ఉండాలి. నీవు దేవుని బిడ్డవు అనే నిశ్చయత నీలో ఎప్పటికప్పుడు కలుగుతూనే ఉండాలి. మీరిట్టి క్రియలు చేసేవారైతే తొట్రిల్లనే తొట్రిల్లరు. సాధారణంగా రక్షణ నిశ్చయత లేనివారే అధాటున పాపంలో పడతారు. మంచి పునాది ఉన్నా ఆధారం లేని అభద్రతాభావం చేత పాపకూపంలో పడడం జరుగుతుంది. యేసు వస్తాడు, రాజ్యం స్థాపిస్తాడు. పేతురంటున్నాడు, నా జీవితంలో ఇవి నాకు చివరి ఘడియలు. ఇది మీకు నా అంత్య సందేశం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఇది నాకు ప్రత్యేకంగా సూచించాడు, బయలుపరిచాడు. నేను హతసాక్షినవుతానని ప్రభువే నాకు సూచించి చెప్పాడు. శరీరమనే ఈ నా గుడారాన్ని నేను త్వరలో విడిచిపెట్టాల్సి వస్తుంది. నా గుడారం ఎత్తివేస్తాను అంటే నేను చనిపోతాను అని అర్థం. సీమోను పేతురుకు తెలుసు తన జీవితం ముగిసింది. ఈ శరీరాన్ని విడిచి దేవుని సన్నిధిలోకి ప్రవేశించబోతున్నాడు. యేసు ప్రభువు రాకముందే పేతురు ఆయన దగ్గరికి వెళ్లిపోతున్నాడు. ప్రభువు రమ్మన్నాడు, తాను వెళ్లిపోతాడు. మన రక్షకుడు ప్రభువు అయిన యేసుక్రీస్తు వారి నిత్యరాజ్యంలోకి సమృద్ధి ప్రవేశం మనకుంది. ఇది మీరు తెలుసుకొని అంగీకరించిన సత్యమే. ఇందులో మీరు స్థిరపరచబడ్డారు. అయినా ఈ సంగతులను మరల మీకు జ్ఞాపకం చేస్తూనే ఉంటాను. అందుకు నేను సిద్ధం. నేను ఈ శరీర గుడారంలో ఉన్నంతకాలం అలా చేస్తూనే ఉంటాను. మిమ్ములను రేపుతాను, ప్రేరేపిస్తాను. మీ జ్ఞాపకాలకు పదును పెడతాను, నూతనపరుస్తాను. ఇది న్యాయమే కదా? అలా చేయటం భావ్యమే.
మీరు కృపలో వర్ధిల్లాలి. ఆధ్యాత్మిక మాంద్యం మీకు కలగకూడదు. ఆధ్యాత్మిక హ్రస్వదృష్టి, మతిమరుపు, సోమరితనం మీకు ఎన్నటికీ ప్రాప్తించకూడదు. తమకేమున్నదో తమకే తెలియని వారిని ఏమనాలి? మీరు నిత్యము వీటిని మననం చేసుకోండి. నేను మీ మధ్యన ఉండను, దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నాను అంటున్నాడు పేతురు. ఆయన మాటల్లో ఎంతో భావోద్వేగం, ఉద్రేకం ధ్వనిస్తున్నాయి. పేతురు సేవ ఎలాంటిదో గమనించండి. తన జీవితంలో చివరి నిమిషం వరకు బోధిస్తూనే ఉన్నాడు. యేసు ప్రభువు పునరుత్థానుడైన తరువాత గలలీ సముద్ర తీరాన యేసు వారి కోసం భోజనం సిద్ధపరిచాడు. అప్పుడు ప్రభు అన్నాడు, యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు, నా గొర్రెలను మేపు. నీవు యువకుడవై ఉన్నప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకొని నీకిష్టమైన చోటికి వెళ్లేవాడివి. నీవు ముసలివాడివైనప్పుడు నీ చేతులు నీవు చాచుతావు. వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటికి నిన్ను మోసుకొని పోతాడు అని నిశ్చయముగా నీతో చెబుతున్నాను. అతడు ఎట్టి మరణము వలన దేవుణ్ణి మహిమపరుస్తాడో దానిని సూచించి ఆయన ఈ మాట చెప్పాడు. ప్రియ శ్రోతలు వింటున్నారా? ఇది ఎంతో అమూల్యమైన వాక్య భాగం. పేతురు అంటున్నదేమిటో జాగ్రత్తగా పరిశీలించండి. ఈ పత్రిక పేతురు యొక్క హంసగీతిక అన్నాము గదా. పేతురు తన మరణశయ్యపై నుండి రాసిన ఉత్తరమిది. అంతిమ దశలో అత్యంత ప్రాముఖ్య సందేశం వెలువడుతుంది. చనిపోతూ తండ్రి తన బిడ్డలకు ఎంతో ముఖ్యమైన రహస్యం చెబుతాడు. అబద్ధికుడైనా చివరి ఘడియల్లో నిజం చెప్పి మరీ చస్తాడు. ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం చూడండి. ఆ సన్నివేశం ఎంతో విషాదం గొలుపుతుంది. అందులో ఎంతో నాటకీయత ఉంది. యాకోబు తన పన్నెండుగురు కుమారులను పిలిచాడు. వారు అతని మరణశయ్య చుట్టూ నిలిచారు. వారిలో ప్రతి ఒక్కరిని గురించి యాకోబు ప్రవచనాలు పలికాడు. అతని నోట వెలువడిన ప్రవచనాలన్నీ నెరవేరాయి. అలాగే మోషేను చూడండి. తాను వాగ్దాన భూమిలోకి ప్రవేశించబోవటం లేదని అతనికి తెలుసు. మోయాబు దేశమందలి నెబో కొండపై అతడు చనిపోతాడు. ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలను ఉద్దేశించి అతడు ప్రవచనాశీర్వాదాలు పలికాడు. యాకోబు చేసినట్లే మోషే చేశాడు. తన జీవితంలోని చిట్ట చివరి ఘడియల్లో మోషే పలికిన ప్రవచనాలు ఎంతో ముఖ్యమైనవి, అమూల్యమైనవి. అలాగే యెహోషువ తన అవసాన కాలమందు అతడు ఇశ్రాయేలు గోత్రాలన్నిటినీ సమకూర్చాడు. తన అంతిమ సందేశం వారికి బోధించాడు.
దేవుణ్ణి వెంబడించండి అంటూ వారిని హెచ్చరించాడు. యెహోషువ వారికి తన సాక్ష్యం వినిపించాడు. నేను నా ఇంటివారు Yohova నే సేవిస్తాము. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనో వచనం. దావీదు మరణశయ్యపై నుండి తన కుమారుడైన సొలొమోనుకు అంత్య సందేశమిచ్చాడు. దావీదుకు సొలొమోను కంటే అబ్షాలోము మీద ప్రేమానురాగాలు ఎక్కువ. అబ్షాలోము అప్పటికే హతుడయ్యాడు. అందుచేత సొలొమోనును దగ్గరికి పిలుచుకున్నాడు. నా కుమారుడా, లోకులందరూ పోవలసిన మార్గమున నేను వెడుతున్నాను. నీవు దేవాలయాన్ని నిర్మించాలి. ఇశ్రాయేలు అంతా నీకు తోడ్పడతారు అని చెప్పి దావీదు కన్నుమూశాడు. ఇక కొత్త నిబంధనలోకి రండి. చివరి పస్కాను ఆచరించడానికి యేసు ప్రభువు యెరూషలేముకు వచ్చాడు. మేడగదిలో తన శిష్యులతో ప్రభువు తేటగా మాట్లాడాడు. తాను శిలువపై చనిపోవలసిన ఘడియ వచ్చింది. అప్పుడాయన శిష్యులకు చెప్పిన మాటలు ఎంతో అమూల్యమైనవి. తాను శరీరముతో ఉండగా పలికిన చివరి మాటలు. యేసు చనిపోయి తిరిగి సజీవుడై లేవకముందు ఆయన వారికిచ్చిన అంత్య సందేశం అది. వారికందరికీ ఉద్రేకభరితమైన సన్నివేశం. రెండు తిమోతి పత్రికలో పౌలు తిమోతికి తన ఆధ్యాత్మిక కుమారునికి చిట్ట చివరి సందేశం రాశాడు. మరణకాలం సమీపించింది. తన కుమారునికి పౌలు చెప్పిన ప్రతి మాట ఎంతో అర్థవంతమైనది. అంత్య సందేశం. పౌలన్నాడు, నేనిప్పుడే పానార్పణముగా పోయబడుతున్నాను. నేను వెడలిపోయే కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటం పోరాడాను, నా పరుగు కడముట్టించాను, విశ్వాసమును కాపాడుకున్నాను. ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉంది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించే వారికందరికీ అనుగ్రహిస్తాడు. రెండు తిమోతి పత్రిక పౌలు పాడిన హంసగీతిక అని చెప్పవచ్చు. ఇప్పుడిక్కడ పేతురు అదే మాట అంటున్నాడు. ఈ నా గుడారమును త్వరలోనే విడిచిపెట్టవలసి వస్తుందని నేనెరుగుదును. తన ఇహలోకయాత్ర ముగిసింది. పేతురును తల్లక్రిందులుగా సిలువ వేసి చంపారు అని అనుసృతంగా చెప్పుకుంటారు. ఏది ఏమైనా పేతురు తన తల యేసు పాదాలపై ఉంచాడు. తాను తన ప్రభువుకు హతసాక్షి అయిన ధన్యుడు. ఈ నా గుడారమును అనగా నా శరీరమును నేను త్వరలోనే విడిచి వెళ్లిపోతాను అంటున్నాడు పేతురు.
గుడారము అంటే డేరా. గ్రీకు భాషలో స్కెనోమా అంటారు. అనగా నివాస స్థలం అని అర్థం. పేతురు, పౌలు ఈ ఇద్దరూ శరీరము అనడానికి గుడారము అనే మాటనే ప్రయోగించారు. రెండు తిమోతి ఐదో అధ్యాయం మొదటి వచనంలో పౌలన్నాడు, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పనిగాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనది అయిన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మనిషి చనిపోయినప్పుడు గుడారం కూలిపోతుంది, అది మట్టిలో కలిసిపోతుంది. శరీరం మంటిలో పడుకుంటుంది, నిద్రపోతుంది. దేవుడు ఆదామును సృజించినప్పుడు అతని శరీరాన్ని మట్టితోనే చేశాడు. దేవుడు మట్టితో చేసిందే మానవ శరీరం. మట్టిలో ఉన్న పదహారు లక్షణాలు మానవ శరీరంలో ఉన్నవి. ఈ మట్టి శరీరం మట్టిలోనే నిద్రిస్తుంది. నిద్రిస్తుంది అంటే పండుకుంటుంది అని అర్థం. గ్రీకు భాషలో పడకను చేరటం అనే అర్థమిచ్చే పదం వాడబడింది. ఈ శరీరం ఒక గుడారం. ఈ గుడారం త్వరలో శిథిలమైపోతుంది. రెండు కొరింథీ ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో అపొస్తలుడైన పౌలు అన్నాడు, ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద ఉండడానికి ఇష్టపడుతున్నాము. పేతురు, పౌలు మరణమును గురించి చెప్పిన మాటలు ఒకలాగే ఉన్నాయి. మనము నివసిస్తున్న ఈ గుడారము సమాధిలో పెట్టబడుతుంది. శరీరం మాత్రమే నిద్రపోతుంది గాని ఆత్మకు నిద్ర ఉండదు. ఆత్మ చావదు. ఆత్మకు పునరుత్థానముండదు. పునరుత్థానము అనే మాట శరీరానికి మాత్రమే చెందినది. పునరుత్థానము అంటే లేచి నిలవటం. శరీరమే లేచి నిలిచేది. పదిహేనో వచనంలో పేతురన్నాడు, నేను మృతి పొందిన తరువాత కూడా మీరు నిత్యము వీటిని జ్ఞాపకము చేసుకొనున్నట్లు జాగ్రత్త చేస్తాను. మృతి పొందటము అంటే నిర్గమనం, నిష్క్రమణం. అనగా ఈ ఇంట్లో నుంచి వెళ్లిపోతున్నాను, మరో ఇంట్లోకి ప్రవేశిస్తున్నాను. ఈ గుడారాన్ని ఖాళీ చేసి వెడుతాను. దుస్తులను విడిచినట్లు ఈ శరీరాన్ని, ఈ గుడారాన్ని ఇక్కడే విడిచి వెడుతున్నాడు. ఇక్కడి నుండి తాను నిష్క్రమిస్తున్నాడు. మరణం అంతం కాదు. ఇశ్రాయేలీయులు ఈజిప్టును విడిచి వచ్చినప్పుడు ఈజిప్టు దేశీయులనుకున్నారు, వీరు పోయారు, వీరితో ఈ బెడద తీరిపోయింది. కాని వారు పోలేదు, ఉన్నారు, నిష్క్రమించారు అంతే. వారు అరణ్య ప్రయాణం చేశారు. చివరికి వాగ్దత్త భూమిలో ప్రవేశించారు. అయితే ఈజిప్టు ఉంది, పాలస్తీనా వాగ్దత్త భూమి ఉంది. ఇక్కడి నుండి నిష్క్రమణ, అక్కడికి ప్రవేశం.
పేతురు అంటున్నది ఇదే, ఈ శరీరం నుండి నిష్క్రమణ, దేవుని రాజ్య ప్రవేశం. మీరు నిత్యము ఈ సంగతులను జ్ఞాపకము చేసుకోండి అంటున్నాడు భక్త పేతురు. పేతురు మరణం ఆసన్నమైంది. తాను వెళ్లిపోతూ మనం జ్ఞాపకముంచుకోవలసిన కొన్ని సంగతులు చెబుతున్నాడు. పేతురు చెప్పే మాటల సారాంశం ఇదే. దేవుని వాక్యం ఎంతైనా నమ్మదగింది. శ్రోతలు, పేతురు మనకు ప్రకటించే సందేశం ధ్యానించండి. రెండే రెండు శక్తులున్నాయి. ఒకటి నీ నుండి బయటికి వెళ్లిపోయేది, రెండోది బయటి నుండి నీలోకి వచ్చేది. ఈ రెండు భౌతిక శక్తులను గురించి పేతురు మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యమును గురించి ఈ రెండు పరస్పర వ్యతిరేక శక్తులు పనిచేస్తున్నాయి. మనలను ఈ లోకము నుండి పైకి తీసుకుపోయే శక్తి, మనలను ఈ లోకంలోకి కిందికి దిగలాగే శక్తి, ఈ రెండూ ఉన్నాయి. ఒకటి అటు, ఒకటి ఇటు మనలను లాగుతాయి. మనలను పరలోక దిశగా తీసుకుపోయే శక్తి దేవుని వాక్యమే. ఈ లోకం నుంచి మనలను దేవుని వైపునకు లాగే శక్తి దేవుని వాక్యం. దేవుని వాక్యం నుండి మనలను లోకంలోకి లాగేది పాపం. ఇది దుష్టశక్తి. అందుకే పేతురు చెప్తున్నాడు, మన పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకోవాలి. మనం దేవుని వాక్యాధికారం మీద ఆధారపడాలి. Bible ఏ మనకు ఏకైక ప్రమాణం. వాక్య అధికారానికి మనమంతా తలవొగ్గాల్సిందే. సోదరీ సోదరులారా, వింటున్నారా? ప్రభువుకు చెందినవారు సత్కార్యాలు చేయకుండా ఉండలేరు. దేవుని కొరకు పనిచేయని వారు ఆయనకు చెందినవారు కారు. నీవు ప్రభువు మనిషివేనా? అయితే ఎందుకు ఆయన కోసం పనిచెయ్యవు? అబద్ధ బోధలు నమ్మినవారు తొట్రిల్లుతారు. నిత్యరాజ్యములోకి సమృద్ధి ప్రవేశం కావాలంటే ముందు మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకోండి. ప్రాతిపదిక సూత్రాలను మరిచిపోవద్దు. సంగీత పండితుడు సప్తస్వరాలను మరిచిపోతే ఎలాగా? క్రీడాకారుడు అనుదిన వ్యాయామం మానేయకూడదు. అలాగే ముఖ్య సూత్రాలను పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. నేను మీకివి జ్ఞాపకం చేసి మిమ్ములను రేపటం న్యాయమే గదా అంటున్నాడు పేతురు. క్రీస్తు శకం అరవై ఎనిమిదో సంవత్సరంలో పేతురు హతసాక్షి అయ్యాడు. ప్రియశ్రోతలు వింటున్నారా? పేతురు దేవుని వాక్యాన్ని నమ్మాడు. రూపాంతరపు కొండమీద పేతురు గొప్ప అనుభవం పొందాడు. కాని అనుభవాలు దేవుని వాక్యానికి ప్రత్యామ్నాయం కావు.
పేతురు తన అనుభవాలను గురించి మాట్లాడడం లేదు. దేవుని వాక్యాన్ని నమ్మండి అని ప్రబోధం చేస్తున్నాడు. అనుభవాలు మారవచ్చు, గాని వాక్యం మార్పులేనిది, మారనిది. దేవుని వాక్యం మన అంతరంగాన్ని, మన కొత్త స్వభావాన్ని బలపరుస్తుంది. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.